నటి ముమైత్ ఖాన్ విచారణ ముగిసింది. కేవలం ముమైత్నే విచారించలేదని ఆమెతో పాటు సాధన్జీర్, మదీన్ అనే ఇద్దరు వ్యక్తులను కూడా విచారించినట్లు అధికారులు తెలిపారు. ఈ ఇద్దరితో ముమైత్కు ఉన్న సంబంధం ఏంటి అన్న విషయాలు కూడా సందిగ్ధంగా ఉన్నాయి. హైదరాబాద్లో డ్రగ్స్ డీల్కు సంబంధించి ముమైత్ ఇచ్చిన సమాచారం ఆధారంగా ఆ ఇద్దరిని కొరియర్స్ కింద అధికారులు అనుమానిస్తున్నట్లుగా తెలియవచ్చింది. విచారణ క్రమంలో సిట్ అడిగిన ప్రశ్నలు ఇవేనట. నెంబర్ 1, ముంబై కేంద్రంగా చాలా కాలం పనిచేశారు కదా, ముంబై డ్రగ్స్ మాఫియాతో సంబంధాలున్నాయా? నెంబర్ 2, మీ ద్వారానే హైదరాబాద్ టాలీవుడ్ పెద్దలకు డ్రగ్స్ సప్లైదారులు పరిచయం అయ్యారా? నెంబర్ 3, అమ్మకాలు జరిపారా లేదా తీసుకున్నారా? నెంబర్ 4, పూరి చార్మితో పరిచయం ఎప్పటి నుంచి ఉంది? నెంబర్ 5, పోకిరి సినిమాతోనే పూరికి మీరు చాలా క్లోజ్ అయ్యారట, నిజమేనా? నెంబర్ 6, తెలుగు సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీరు ఏం చేసేవారు? నెంబర్ 7, హైదరాబాద్ని విడిచి ముంబైకి ఎందుకు వెళ్ళారు? నెంబర్ 8, పబ్బులకు వెళ్ళే అలవాటు ఉందా? ఉంటే ఏ ఏ పబ్బులకు వెళ్ళేవారు? నెంబర్ 9, ఖాళీ సమయాల్లో వారాంతాలుగా ఎక్కువ ఎక్కడ గడిపేవారు? నెంబర్ 10, ఎక్కువగా ఐటెం సాంగులు నటించే మీరు చిత్ర యూనిట్తో బ్యాంకాక్, విదేశాలు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? నెంబర్ 12, నెలకోసారి జరిగే గోవా ఫెస్టివల్స్లో ఏం తీసుకునేవారు? నెంబర్ 13, హైదరాబాద్లో ఉన్నప్పుడు వీకెండ్లో ఎక్కువగా ఎవరు పబ్బులకు వెళ్ళేవారు? నెంబర్ 14, తరుణ్ నవదీప్ పబ్లకు ఎన్నిసార్లు వెళ్ళారు? నెంబర్ 15, రెండేళ్లుగా ముంబైలో ఉంటూ హైదరాబాద్లో షూటింగ్ కోసమే వచ్చేవారా? నెంబర్ 16, ఏ ఏ సమయాల్లో హైదరాబాద్లో స్టే చేశారు? నెంబర్ 17, కెల్విన్తో ఎలా పరిచయం? సినిమా ఫంక్షన్స్లో కెల్విన్తో కలిసేవారా? సిట్ విచారణకు హాజరైన నటి ముమైత్ ఖాన్ వెంట బిగ్ బాస్ షో నిర్వాహకులు వచ్చారు. ముమైత్ ఖాన్ సిట్ కార్యాలయంలోకి ప్రవేశించేంత వరకు విచారణ అనంతరం సిట్ కార్యాలయం నుంచి బయటకు వచ్చిన వెంటనే నిర్వాహకులు ఆమె వెంట ఉన్నారు. బిగ్ బాస్ షో నిబంధనల ప్రకారం 70 రోజుల వరకు షోలో పాల్గొనే వారి పూర్తి బాధ్యత నిర్వాహకులదే. బిగ్ బాస్ రూల్స్ ఫాలో అవుతున్నందున విచారణ అనంతరం ముమైత్ మీడియాతో మాట్లాడకుండా ఎవ్రీథింగ్ is fine అంటూ వెళ్లిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా తెలుగు కిరణం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.